వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వాన జాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న రైతులందరికీ శుభవార్త. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న ప్రజలందరికీ తీపి కబురు. కోతలు కోసి ముఖ్యంగా కళ్ళాల్లో ఆరబెడుతున్న మిర్చితో పాటుగా టమాటో వివిధ పంటలు సాగు చేసిన రైతులందరికీ హెచ్చరిక. మూడో వారంలో అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని నేను మీ అందరికీ కూడా జనవరి నెలలోనే ఒక అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. మనం ఇచ్చిన అప్డేట్ ప్రకారం అకాల వర్షాలు రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే అవకాశం ఉంది. అకాల వర్షాలు ఏ ఏ తారీఖుల్లో నమోదయ్యే అవకాశం ఉంది, తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది, అసలు అకాల వర్షాలు అంటే ఏంటి, అకాల వర్షాల సమయంలో వడగళ్ళు పడే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. అంతకంటే ముందుగా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత మనం చెప్పిన విధంగానే నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలో అత్యధికంగా 39 డిగ్రీల నుండి 43 డిగ్రీల వరకు చాలా చోట్ల ఎండల తీవ్రత నమోదవుతుంది. ముఖ్యంగా నిన్న 11వ తారీఖు అలాగే ఈ రోజు 12వ తారీఖు మనం చెప్పిన విధంగానే తిరుపతి కానీ చిత్తూరు జిల్లాల్లో చాలా చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం 10 రోజుల క్రితమే తిరుపతి జిల్లాతో పాటుగా చిత్తూరు అలాగే సత్యసాయి జిల్లా అన్నమయ్యలోని కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అని రైతుల్ని ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. మనం ప్రజల్ని అలాగే రైతుల్ని అప్రమత్తత చేసిన విధంగానే నిన్న తిరుపతి కానీ అలాగే అన్నమయ్యతో పాటుగా ఇటు చిత్తూరు జిల్లాలో నిన్న ఈ రోజు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవటం జరిగింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత వచ్చే వారం రోజులు భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రేపటి నుంచి వర్షాలు పడే అవకాశాలు సూచనలు ఎక్కడా కూడా లేవు. 13వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో ఎండల తీవ్రత అత్యధికంగా తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమలోని కర్నూలు కానీ అనంతపురం కానీ చిత్తూరుతో పాటుగా ఇటు కడప పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో 39 డిగ్రీల నుండి 43 డిగ్రీల మధ్యలో అత్యధికమైన ఎండలు ముఖ్యంగా 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాయలసీమలో ఎండల తీవ్రత మధ్యాహ్నం మండిపోయే అవకాశం ఉంది. ఇక కోస్తాంధ్రలో కూడా 38 డిగ్రీల నుండి 43 డిగ్రీల వరకు విశాఖపట్నం కానీ విజయవాడ కానీ అమరావతి కానీ కాకినాడ ప్రాంతంతో పాటుగా ఇటు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి 20వ తారీఖు వరకు మండే ఎండలు కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమను భయపెట్టే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎండల తీవ్రత వచ్చే వారం పాటు అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. మధ్యాహ్నం సమయంలో బయటకు అడుగు పెట్టాలి అంటే భయపడే పరిస్థితులు అయితే తెలంగాణ రాష్ట్రంలో మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం గడిచిన ఫిబ్రవరి నెలలోనే 37 డిగ్రీల వరకు, 38 డిగ్రీల వరకు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుందని చెప్పాము. మునుపెన్నడూ లేని విధంగా 125 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా ఫిబ్రవరి నెలలోనే మండే ఎండలతో సూర్యుడు బగబగలు మనం చూడటం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా 37 డిగ్రీల నుండి 42 డిగ్రీల మధ్యలో మనం రానున్న వారం పాటు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో 37 డిగ్రీల నుండి 41 డిగ్రీల మధ్యలో మధ్యాహ్నం సమయంలో ఎండలు భయపెట్టే అవకాశం ఉంటే, మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మంతో పాటుగా నల్గొండ, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, అలాగే కరీంనగర్తో పాటుగా నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా 38 నుండి 42 డిగ్రీల మధ్యలో మధ్యాహ్నం సమయంలో వచ్చే వారం పాటు ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది. ఇది ఓవరాల్ గా ఎండల తీవ్రత ఏ విధంగా వారం పాటు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. వచ్చే వారం పాటు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎండల తీవ్రత ఉండే అవకాశం ఉంది. 39 డిగ్రీల నుండి 43 డిగ్రీల మధ్యలో అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక అకాల వర్షాల విషయానికి వస్తే అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్ని ముంచెత్తే అవకాశం ఉంది. ఒక పక్కన మనం చూసుకుంటే వడగళ్ళు, ఇంకొక పక్కన ఉరుములు, మరొక పక్కన మెరుపులు, వీటితో పాటుగా గాలిదుమ్ము, వీటన్నిటిని కలిపితేనే మనం అకాల వర్షాలుగా పరిగణలోకి తీసుకుంటాము. ఈ అకాల వర్షంలో ముఖ్యంగా చాలా చోట్ల రైతులు నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా కళ్ళాల్లో ముఖ్యంగా ఎవరైతే మిర్చి కానీ అలాగే టమాటోతో పాటుగా వివిధ పంటలు సాగు చేసి ధాన్యంతో పాటుగా వివిధ పంటలు కళ్ళాల్లో ఆరబెడతారో అకస్మాత్తుగా 2 గంటల వరకు ఎండల తీవ్రత ఉన్నప్పటికీ ఒక్క క్షణమే వాతావరణం మొత్తం కూడా మారిపోయి పూర్తిగా కూడా వర్షాలు అయితే కురిసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏ ఏ జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది అనేది ఇప్పటికైతే ఒక కంప్లీట్ అంచనా ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కానీ ఓవరాల్ గా మనం చూసుకుంటే 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల అకాల వర్షాలు ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. ఈ అకాల వర్షాలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల కనీసం ఒక రోజు నుంచి 3 రోజులు వరకు సాయంత్రం రాత్రి సమయంలో 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో చూడటానికి సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం జిల్లాల వారీగా ఇప్పటికీ వర్షాలు కన్ఫర్మ్ అయిన జిల్లాలు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండతో పాటుగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరం, అలాగే ఇటు వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం 21వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో అయితే ఉంది. ఇక మిగిలిన జిల్లాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటుంది అనేది మనం రానున్న రోజుల్లో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర అకాల వర్షాల పరిస్థితి. 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో చాలా చోట్ల మనం వర్షాన్ని తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ఈ వర్షాలు దిశ మార్చుకుంటే వర్షాలు ఉండకపోవచ్చు. ఇంకా దిశ మార్చుకుంటే మనము ఇంకా వర్షాలు కూడా పెరిగే సూచనలు అయితే ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా రానున్న రోజులు ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే వరంగల్తో పాటుగా మహబూబ్ నగర్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 21 నుంచి 25వ తారీఖు మధ్యలో 1 లేదా 3 రోజులు, అంటే 1 నుండి 3 రోజుల మధ్యలో వర్షాలు చూసే అవకాశం సాయంత్రం రాత్రి సమయంలో అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విషయంలోకి వెళ్తే మనం చూసుకుంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. ఇక రాయలసీమ, దక్షిణ కోస్తా పరిస్థితి అయితే ఇంకా కన్ఫర్మేషన్ అయితే లేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా మనకి ఏదైతే నల్లమల్ల అటవీ ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాలకి దగ్గరలో మనం అకాల వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, అలాగే పల్నాడు జిల్లా వరకు కూడా వర్షాలను చూడటానికి ఎక్కువగా ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఉంది. ఇది రేపటికి ఎక్కువగా అవ్వచ్చు, ఎల్లుండికి తగ్గిపోవచ్చు, మళ్ళీ ఎల్లుండికి పూర్తిగా కూడా ఇంకాస్త పెరగవచ్చు. కానీ ఓవరాల్ గా ఈ రోజు ఉన్న అంచనా ప్రకారం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, అలాగే నల్లమల్ల పరిసర ప్రాంతాలు అత్యధికంగా 21వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో అకాల వర్షాలు, అక్కడక్కడ వడగళ్ళు, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు మనం చూడటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఇంకా ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి, ఏ ఏ జిల్లాల్లో ఉంటాయి అనేది మనకు ఒక 4 రోజులు అంటే 18వ తారీఖు ఒక క్లియర్ కట్ అంచనా వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ రైతులు ముందస్తుగా అలర్ట్ గా ఉంటారు, జాగ్రత్తలు తీసుకుంటారు, అప్రమత్తంగా ఉంటారని మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు ఉండకపోవచ్చు, లేదంటే ఇంకా పెరగవచ్చు. ఎందుకంటే అకాల వర్షాలు అనేది కంప్లీట్ గా ఒక గంటలోనే పూర్తిగా మారిపోతుంది. అంటే మీ ఇంటి దగ్గర వర్షం ఉంటే మీ ఇంటి ఎదురుగా అసలు వర్షమే ఉండదు. అలాంటి వర్షాల్ని మనం అకాల వర్షాల సందర్భంలో చూస్తాము. అంటే ఒక ఊరిలో అతి తీవ్రమైన వర్షం ఉంటే మరొక ఊరిలో అసలు ఒక్క చుక్క కూడా వర్షం ఉండదు. అలాంటి వర్షాల్ని మనం అకాల వర్షాలుగా పరిగణలోకి తీసుకుంటాము. కాబట్టి ఉదయం సమయం నుంచి అంటే ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు భారీ ఎండల తర్వాత 2 గంటల నుంచి సాయంత్రం రాత్రి సమయంలోనే అకాల వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత రోజు మళ్ళీ ఎండలు ఉంటాయి. అలాంటి వాటిని మనం అకాల వర్షాలుగా మనం చూస్తాము. అలాగే గడిచిన 2 సంవత్సరాలుగా మనం ఏ విధంగా అకాల వర్షాలు చూసామంటే మార్చి నెలలో 18వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో మనం 2023వ సంవత్సరంలో అకాల వర్షాలను చూసాం. 2024లో అకాల వర్షాలను చూసాం. 2025వ సంవత్సరంలో కూడా అకాల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల అకాల వర్షాలు హైదరాబాద్ నగరంలో కూడా 21 నుంచి 25 తారీఖు మధ్యలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి నగరంలో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకుని రానున్న రోజుల్లో ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాలో రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అకాల వర్షాలు ఏ ఏ సందర్భంలో, ఏ ఏ సమయంలో ఉండే అవకాశం ఉంది, అలాగే ముఖ్యంగా వడగళ్ళు ఉంటాయా లేదా, అలాగే వీటితో పాటుగా ఉరుములు మెరుపులు ఎక్కడ అధికంగా ఉండే అవకాశం ఉంది, అలాగే గాలుల తీవ్రత ఎంత ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓవరాల్ గా మాత్రం మనం చూసుకుంటే ఒక పక్కన మండుతున్న ఎండలు మరొక వారం ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత వారం అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఉపశమనం కలిగించే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా అకాల వర్షాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర నమోదయ్యే అవకాశం ఉంది, అలాగే వచ్చే వారం పాటు ఎండల తీవ్రత ఎక్కువగా ఏ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఓవరాల్ గా ఈ వీడియోలో నేను మీ అందరికీ కూడా అందించిన సమాచారం ఏంటంటే, ఎండల తీవ్రత వచ్చే వారం పాటు మనకి తెలుగు రాష్ట్రాల్లో ముంచెత్తే అవకాశం ఉంది, భయపెట్టే అవకాశం ఉంది. మధ్యాహ్నం సమయంలో 40 డిగ్రీల నుండి 43 డిగ్రీల వరకు కోస్తాంధ్ర కానీ రాయలసీమ కానీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి 13 నుంచి 20వ తారీఖు మధ్యలో చాలా చోట్ల అత్యధికమైన ఎండలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని నేను మీ అందరికీ వివరించడం జరిగింది. అలాగే అకాల వర్షాలు 21 నుండి 25వ తారీఖు మధ్యలో చాలా చోట్ల ఉండే అవకాశం అయితే ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో ఇంకాస్త స్పష్టత 18వ తారీఖుకి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని మీ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది. కాబట్టి ఒక పక్కన వచ్చే వారం పాటు ఎండల తీవ్రత, ఆ తర్వాత వచ్చే వారం అకాల వర్షాలతో తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా కూడా వాతావరణ మార్పులు మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. దీనికి అనుగుణంగా రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ మీకు సమాచారం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. నిన్న ఈ రోజు మనం చెప్పిన విధంగానే తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. రైతులందరికీ కూడా మీ అందరికీ వారం రోజులు ముందుగానే నష్టం తగ్గించడానికి మీ అందరికీ కూడా నిన్న ఈ రోజు వర్షాలు ఉంటాయని అప్డేట్ అయితే ఇచ్చాను. ఆ విధంగానే వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రానున్న అకాల వర్షాల గురించి, ఎండల తీవ్రత గురించి రోజు కూడా మీకు ఎప్పటికప్పుడు వాతావరణ మార్పులను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.